శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఆధ్యాత్మిక వీక్షకులందరికీ శుభాశిస్సులు. విజయదశమి పర్వదినం రోజు జమ్మి చెట్టు దగ్గర ఎలాంటి విధి విధానం పాటిస్తే సంవత్సరం మొత్తం కష్టాలు లేకుండా శుభ ఫలితాలు కలుగుతాయో, అన్ని రకాలైన దుఃఖాల నుంచి బయటపడచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. విజయదశమి రోజు అమ్మవారు జమ్మి చెట్టు రూపంలో భక్తులందరినీ అనుగ్రహిస్తుంది. అందుకే విజయదశమి సాయంకాలం పూట మీకు దగ్గరలో ఉన్నటువంటి జమ్మి చెట్టు దగ్గరకు వెళ్ళాలి. వెళ్ళేటప్పుడు ఒక తెల్ల కాగితము, పెన్ను తీసుకొని వెళ్ళాలి. జమ్మి చెట్టు దగ్గర తెల్ల కాగితం మీద పెన్నుతో మీ కుటుంబంలో ఉన్న సభ్యులందరి పేర్లు రాసి ఆ తెల్ల కాగితం జమ్మి చెట్టు తొర్రలో కానీ లేదా జమ్మి చెట్టు క్రింది భాగంలో కానీ ఉంచి నమస్కారం చేసుకోవాలి. ఆ తర్వాత జమ్మి చెట్టు దగ్గర పసుపు కుంకుమ చల్లి జమ్మి చెట్టు మొదట్లో నీళ్లు పోసి జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయాలి. ఆ తర్వాత మీరు అక్కడ ఉంచినటువంటి కాగితాన్ని తీసుకొని ఇంటికి వచ్చి ఆ కాగితాన్ని మీరు బీరువాలో దాచిపెట్టుకోవాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం జగన్మాత అనుగ్రహం వల్ల ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యల నుంచి సులభంగా బయటపడచ్చు. అన్ని రకాలైన శుభ ఫలితాలను సిద్ధింపజేసుకోవచ్చు. అలాగే జమ్మి చెట్టుకు ప్రదక్షిణలు చేసేటప్పుడు విజయదశమి రోజు సాయంకాలం పూట ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం చదువుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేసినట్లయితే ఎంత తీవ్రమైన ఇబ్బందులు ఉన్నా సరే ఆ ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడచ్చు. ఆ శ్లోకం ఏంటంటే, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, శమీ శమయతే పాపం, జమ్మి చెట్టు పాపాలను తొలగింపజేస్తుంది. శమీ శత్రు వినాశనం, జమ్మి చెట్టు శత్రువులను తొలగింపజేస్తుంది. అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని, అర్జునుడి ధనుర్బాణాలు ధరించినటువంటి జమ్మి చెట్టు, శ్రీరాముడి చేత పూజించబడిన జమ్మి చెట్టు నీకు నమస్కారం అని చెప్పడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి ఈ శ్లోకం చదువుకుంటూ ప్రదక్షిణలు చేయండి. ఈ శ్లోకం చదువుకోలేకపోతే ఓం అపరాజితాదేవి అయి నమః ఈ చిన్న నామం చెప్పుకుంటూ జమ్మి చెట్టు చుట్టూ 3 ప్రదక్షిణలు చేయండి. ఇలా ఎవరైతే ఈ ప్రత్యేకమైన విధి విధానాన్ని విజయదశమి రోజు సాయంకాలం పాటిస్తారో వాళ్ళకి సంవత్సరం మొత్తం ఎలాంటి సమస్యలు ఉండవు. అమ్మవారి అనుగ్రహం వల్ల ఇబ్బందులు వచ్చినప్పటికీ వాటి నుంచి సులభంగా బయటపడతారు. అలాగే విజయదశమి రోజు ఒక ప్రత్యేకమైనటువంటి ముహూర్తం ఉంటుంది. దాన్ని విజయ ముహూర్తం అనే పేరుతో పిలుస్తారు. ఆ విజయ ముహూర్తం ఉన్న సమయంలో మీరు ఏ శుభ కార్యక్రమం ప్రారంభించినా సరే అన్ని రకాలుగా శుభ ఫలితాలు కలుగుతాయి. అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం, సీమంతం, శంకుస్థాపన, గృహప్రవేశము, ఇల్లు కొనుక్కోవటం, ఇలా ఏ శుభ కార్యక్రమమైనా సరే ఆ విజయ ముహూర్తం ఉన్న సమయంలో ఆచరించినట్లయితే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఈ సంవత్సరం విజయ ముహూర్తం విజయదశమి రోజు ఉదయం 7:51 ఉంది. అలాగే 7:56 ఉంది. మళ్ళీ మధ్యాహ్నం 2:45 నుంచి 3:30 మధ్య ప్రాంతంలో ఉంది. కాబట్టి విజయదశమి రోజు ఈ విజయ ముహూర్త టైమింగ్స్లో మీరు ఏదైనా సరే ఒక ముఖ్యమైన కార్యక్రమం ప్రారంభించండి. ఏది ప్రారంభించినా సరే సంవత్సరం మొత్తం ఆటంకాలు ఉండవు. అపరాజితాదేవి అమ్మవారి అనుగ్రహం వల్ల అపజయం అనేది లేకుండా తిరుగులేని విజయాలను సిద్ధింపజేసుకోవచ్చు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.